అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవునికి ప్రార్థిస్తున్నాము. అందరికీ సుస్వాగతం క్రియేటర్ కలెక్షన్కి. ఈరోజు న్యూ స్టాక్ తీసుకొచ్చానండి. అందరికీ ఇష్టమైనది, నచ్చినది వస్త్రము చీర. చీర పెద్దవాళ్ళకి ఏంటి, చిన్నవాళ్ళకి ఏంటి, యవనస్తులకి ఏంటి, మగవారికి ఏంటి, మరి ఇతర కంట్రీస్లో అనేక మంది మరి చీరని ఇష్టపడుతున్నారు. మనందరికీ కూడా ఇష్టమైనది చీరే. చీరే సాంప్రదాయం అంటారు. అందుకే మరి నేను శారీస్నే తీసుకొచ్చానండి. మరి అందరూ కూడా ఈ వీడియోను వాచ్ చేయండి. ఈ వీడియోను చూసి అనేక మంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అనేక మంది ఫుల్ సపోర్టు మరి నాకు ఇవ్వాలని ప్రేమతో కోరుతున్నాను. మరి మీరందరూ ఉన్నారని మరి నేను ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేశానండి. మీ అందరూ యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నన్ను అనేక ప్రాంతాలకి, అనేక దేశాలకి, అనేక ఊర్లకి వెళ్ళాలి. ఈ యొక్క వీడియో అనేక మంది చూడాలి, అనేక మంది ఈ యొక్క చీరలను చూసి అందరూ కూడా ఇష్టపడాలి, వాళ్ళ ఇంటికి ఆహ్వానించాలి.
చూడండి, ఈ సారీస్ కూడా చాలా బాగున్నాయి. చాలా మెత్తగా స్మూత్గా ఉన్నాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. మరి కడితే కూడా చాలా తేలిగ్గా ఉంటాయి. అందరికి కూడా ఇష్టమైన కలర్సేనండి. ఒక కలంకర్ శారీసే కాదు, అలాగే మరి ఎల్లో అండ్ పింక్ మేరీగోల్డ్ శారీసే కాదు, కొన్ని రకాలు కూడా శారీస్ తీసుకొచ్చానండి. చూడండి మరి అందరూ కూడా కలెక్షన్ మంగళసూత్ర శారీస్ అందరూ కూడా లైక్ చేస్తున్నారు, చాలామంది కూడా ఇష్టపడుతున్నారు. మరి ఒకే కలర్ యూనిఫామ్లో ఉంటుందని తీసుకొచ్చానండి. చూడండి ఎంత బాగుందంటే అసలు. మరి మనము ఒక పట్టు శారీస్ టైప్లో ఉన్నాయి, కానీ చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. అందరూ కూడా మరి వాచ్ చేయండి. స్టార్ట్ చేయడం వల్ల మరి కొన్ని కొన్ని రకాలు తీసుకొస్తున్నానండి. మరి ఇవి తులసి శారీస్ అండి, మంగళసూత్ర శారీస్, అలాగే కలంకర శారీస్, కలంకర శారీస్లో అనేక కలర్స్, అలాగే తులసి శారీస్లో అనేక కలర్స్, అలాగే అందరికి కూడా హెల్తీకి ఉపయోగపడే కలర్స్ మరి ఎల్లో అండి. అవన్నీ కూడా మరి తీసుకొచ్చాను. మరి ఎక్కువ స్టాక్ అయితే నేను తేలేదండి, ఎందుకంటే మరి ఇది ఒక రెండోసారి తీసుకురావడం కాబట్టి భయంతో మరి సేల్ అవ్వవు లేకపోతే ఉండిపోతాయనే ఆలోచనతో మరి నేను తీసుకురావట్లేదు ఎక్కువగాన. మరి ఇవి అయిన తర్వాత కూడా నా వీడియోస్ని అందరూ షేర్ చేస్తే, అనేక మంది కూడా చూస్తే అప్పుడు నేను ధైర్యం చేసి తెస్తానండి. అలాగే చూడండి ఎంత మంచి కలర్స్, చాలా మెత్తగా ఉంటుంది, కడితే కూడా చాలా తేలిగ్గా ఉంటుందండి. బరువుగా చీరలు మనం కట్టలేకపోతున్నాం కదా ఇప్పుడున్న వాతావరణాన్ని బట్టి, కాబట్టి మెత్తటైన శారీసే అందరూ కూడా లైక్ చేయండి.